Hello guys, welcome to my channel. Last వీడియోలో చూసుంటే మేము శ్రీశైలం వెళ్ళాం కదా, చీరాల నుంచి శ్రీశైలం వెళ్ళాము. ఆ వీడియో చూడకపోతే కింద నేను మీకు లింక్ షేర్ చేస్తాను, ఖచ్చితంగా చూసేయండి, చాలా బాగుంది. అండ్ శ్రీశైలం నుంచి మహానందికి వెళ్ళామన్నమాట. లైక్ శ్రీశైలం నుంచి అరౌండ్ మేము చెక్అవుట్ చేసి అరౌండ్ నైన్కి నైన్ థర్టీకి అట్లా స్టార్ట్ అయ్యామన్నమాట. మధ్యలో టిఫిన్ చేసి బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరాము. ఇదంతా లైక్ శ్రీశైలం నుంచి మహానందికి ఇది ఒక ఘాట్ రోడ్ అనమాట. లైక్ ఫారెస్ట్, మొత్తం ఫారెస్టే. Literally no one is there. మీరు ఇక్కడ చూస్తే కనీసం మీ కార్లో నుంచి బయటకు కూడా సరిగ్గా కనిపించట్లేదు. మీకు చూడ్డానికి అట్లా ఉంటే నేను అక్కడ ఉన్నాను. అసలు నాకు ఎంత భయం వేసిందంటే లైక్ కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని కూర్చున్నాం అనమాట. అండ్ నాకైతే లిటరల్లీ నేనైతే ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్నాను, ఎందుకంటే అంత ఫారెస్ట్ కదా, no one is there, literally no one is there. అస్సలు మీకు బండిలు కూడా మన మీదకి వస్తున్నట్టు అనిపిస్తుంది. ఎవ్వరం కార్లో ఎవ్వరం ఇలాంటి జర్నీ ఎప్పుడూ చేయలేదు. అసలు ఎంత జర్నీ చేసే వాళ్ళైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అనేది మా మేము ఎవరం చేయలేదన్నమాట. లైక్ ఫుల్ ఫారెస్ట్ విత్ ఇంత పెద్ద రెయిన్, అసలు చాలా బాగుంది. ప్లస్ థ్రిల్లింగ్గా ఉంది, ప్లస్ భయంగా కూడా అనిపించింది ఆ టైంలో. అంతంత పెద్ద చినుకులు పడి అంతంత అసలు మనకేం కనిపించట్లేదు. Like around one to one and sixty kilometers ఈ ghat road. Around one to one and half hour తర్వాత మాకు కొంచెం మెల్లమెల్లగా వాన తగ్గడం స్టార్ట్ అయింది, కానీ మొత్తానికి తగ్గలేదు. అండ్ మా డ్రైవర్ అంకుల్ ఏం చెప్పాడంటే డౌట్గా ఉందన్నమాట ఆయనకి, ఎందుకంటే టైర్ పంచర్ అయిద్దేమో అని చాలా డౌట్గా ఉంది. ఎందుకంటే కొంచెం టైర్ స్టెప్ని మార్చాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు, పంచర్ షాప్కి తీసుకెళ్ళాలనుకున్నాడు. ఎక్కడ అనుకున్నా ఈ పంచర్ షాప్ ఎవ్వరు చూడట్లేదు, ఎందుకో మాకు అస్సలు తెలియదు. అప్పటికే అనుకున్నాం అనమాట, మనల్ని శ్రీశైలం నుంచి మహానందికి తీసుకెళ్ళిన దేవుడు ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళలేడా అని అనుకుంటూ ఉన్నానన్నమాట. నా బ్రెయిన్లో చాలా నడుస్తున్నాయి, I like ఒకవేళ ఇక్కడ ఆగిపోతే ఏంటి సిచ్యువేషన్స్ ఏంటి, ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. బట్ thank God అలాంటిది ఏమీ జరగలేదు. కొంచెం అడవి నుంచి బయటకు వెళ్ళాం కానీ మేము అనుకున్నట్టుగానే టైర్ అయితే పంచర్ అయింది. మెల్లమెల్లగా వర్షం కూడా తగ్గింది, కొంచెం తగ్గింది. బట్ అయితే టైర్ అయితే కొంచెం ముందుకెళ్ళంగానే ఒక చిన్న ఊరు వచ్చిందనమాట. ఆ ఊర్లో టైర్ పంచర్ అయిపోయింది. అప్పటికి అనుకున్నాం అనమాట, కనీసం మనల్ని ఫారెస్ట్ నుంచి బయటికి తీసుకొచ్చిన తర్వాత టైర్ పంచర్ అయింది. అక్కడైతే కనీసం ఒక్క మనిషి కూడా హెల్ప్ చేయడానికైతే అసలు అవైలబుల్గా లేరు. అసలు ముందు మనం ఒక చోట కార్ ఆపడానికి కూడా లేదు, అంత ప్లేస్ తక్కువ. అండ్ లైక్ మనకి వెహికల్స్ మన మీదకి వచ్చేసినాయి అనమాట. అలా ముందుకి ఇట్లా అదే చెప్పాను కదా, ఒక ఊరికి వచ్చాము. ఇట్లా బయటికి అట్లా ఊరికి రాగానే అమ్మయ్య వచ్చేసాంలే అని అనుకున్నాము. ఈలోపు అక్కడ టైర్ పంచర్ అయిపోయింది. టైర్ పంచర్ అవ్వగానే ఒక మాకైతే ఒకటి టైర్ పంచర్ అయిన తర్వాత ఆ టైర్ని తీయడానికి ఒకటి ఉంటుందంట కదా, అది తీయడానికి అది లేదు మా దగ్గర. అది కొనుక్కుందామన్నా ఎక్కడ కొనుక్కోవడానికి టైం లేదు, టైం లేదు కాదు, ఎక్కడ దొరకలేదు. ఆ నెంబర్ దాన్ని దొరకలేదు. సో అప్పుడు కూడా దేవుణ్ణి అనుకున్నాం అనమాట, ఎవరైనా ఎవరైనా వస్తే బాగుండని. అక్కడ చూసారు ఇంకో కారు, ఆయన వచ్చి హెల్ప్ చేశారు. నిజంగానే ఆయన ఆయన దేవుడే పంపించారు అనుకున్నాం అనమాట. ఇంకా అప్పటికే మాకు చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట, చినుకులు పడుతూ ఉన్నాయి. మాకు ఆయన వచ్చి హెల్ప్ చేశారు కాబట్టి సేమ్ కారు కరెక్ట్గా సేమ్ కార్ మా వెనకాల వెళ్ళింది. వాళ్ళు కూడా ఎందుకో యాక్చువల్లీ వాళ్ళు ఇటు వెళ్ళాలన్నమాట, మా వైపు కాదు రావాల్సింది. వాళ్ళు ఎందుకో టోల్గేట్ దగ్గర డబ్బులు లేక ఆగి మళ్ళీ వెనక్కి రావాల్సి వచ్చింది. సో అందుకని వాళ్ళు మాకు ఇంకా దేవుడు ఖచ్చితంగా మాకే పంపించారు అనుకున్నాం అనమాట. ఇంకా అలాగొట్ట మహానందికి అయితే వచ్చేసాము. టూకి అట్లా వస్తే టూకి మేము లంచ్ చేసేసి మళ్ళీ ఇక్కడ వరకు వచ్చాం అనమాట. లోపలికి ఫోన్స్ అలౌడ్ లేదు. ఇంతకుముందు లోపలికి ఫోన్స్ అలౌడ్ ఉన్నాయనుకుంటే ఇప్పుడు లేవు. ఇంకా మేము అందరం బయట కూర్చున్నాం. చెప్పాం కదా ఈ ట్రావెల్లో అందరం ఫుడ్ సిక్ అయ్యామన్నమాట. ఇంకా పిల్లలైతే వాష్రూమ్కి వెళ్ళారు, మేము అందుకే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ అన్ని క్లోత్స్ అన్నీ తీసుకున్నాం, ఎందుకంటే మహానందిలో ఇక్కడ కొలను ఉంటుంది కదా, పిల్లలు స్నానం చేయడానికి బాగుంటుంది, కొంచెంసేపు లోపల దిగి ఎంజాయ్ చేస్తారని చెప్పేసి మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు కొలంలో. అండ్ ఇంకా మేము ఇట్లా కొన్ని కావాల్సిన అంటే మనకి బట్టలు మార్చుకోవడానికి క్లోత్స్ ఇవన్నీ తీసుకొని వెళ్ళిపోయి లోపలికి బయలుదేరాం అనమాట. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇంతకుముందు నేను like around six years back చూసాను మహానంది. నేను మహానంది చాలాసార్లు వెళ్ళాను. ఈ సిక్స్ ఇయర్స్ బ్యాక్ చూసిన దానికి ఇప్పుడు దానికి కొంచెం డిఫరెన్సెస్ ఉన్నాయి. లోపలికి వెళ్ళి ఇంకా స్నానాలు చేసేసి ఇంకా మేము రెడీ అయ్యి దర్శనం కూడా చేసుకున్నాము. బ్లాగ్ చూస్తూ ఉండండి. ఇంకా ఫోన్స్ లైక్ మేము క్లోత్స్ అవన్నీ ఇక్కడే పెట్టాలని చెప్పేశారు. ఎంత బతిమలాడినా ఫోన్ అయితే తీసుకెళ్ళలేదు లోపలికి. కానీ ఇంకా చాలామంది ఫోన్స్ కూడా తీసుకొని వెళ్ళారు. ఇక్కడ మాకు తూనీగలు చూసారా, తూనీగలు అయితే గుడి చుట్టూ వచ్చినాయి అనమాట. అప్పుడు అర్థమైంది మళ్ళీ వర్షం పడిద్దేమో, త్వర త్వరగా కానివ్వాలి అని చెప్పేసి ఫుల్ గుడి చుట్టూ తూనీగలు ఉన్నాయన్నమాట. ఆ రోజు క్రౌడ్ కూడా అంతగా లేదు, కొంచెమే ఉంది. సో త్వరగానే అయిపోయిందనమాట. మేము ఇక్కడ కూడా స్పర్శ దర్శనం తీసుకున్నాము, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ కూడా నా ఫ్యామిలీ నేను బలవంతం పెట్టాను, ఎందుకంటే నేను ఎక్కడికైనా కొన్ని మెమరీస్ తీసుకొని వెనక్కి తీసుకొని రావాలనుకుంటే ఇంకా ఎక్కడైనా ఇంకా పిల్లలకి మేము శ్రీశైలంలో కూడా బొమ్మలు ఏం కొనివ్వలేదు. ఇంకా మమ్మల్ని తినేస్తున్నారనమాట, బొమ్మలు కొనివ్వట్లేదు, మీరు ఏమి కొనివ్వట్లేదు అని. ఇక్కడ చిన్న కొలను ఉంది, అంటే ఫుల్ కొంగలు అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. అందుకే కొంచెం బాగుంటుందని తీశాను. ఇంకా మేము ఇంకా వెనక్కి వచ్చేసాము, అంటే వెళ్ళిపోతున్నాం అనమాట. దర్శనం అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంకా మేము వెనక్కి వెళ్ళిపోతున్నాము. అంతా అయిపోయింది, బాగా జరిగింది, దర్శనాలు కూడా బాగా జరిగినాయి. Thank you for watching, keep watching, bye, thank you. And లాస్ట్లో కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, చూసేయండి. Thank you for watching, please consider subscribing. Bye.